Mahatma Gandhi, Mahatma Gandhi, Mahatma Gandhi.
ఓ ఇది వర్ధంతి తర్వాత
కాదు, అది ఫస్ట్ చేసినాక ఇద్దామే. అరే,
420 హామీలను 6 గ్యారెంటీలతో పాటు 4 హామీలను
అమలు పరచాలి.
అమలు చేయాలి.
అమలు చేయాలి. 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను ఇదేమి రాజ్యం, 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 ఇదేమి రాజ్యం.
అమలు చేయాలి.
6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను వెంటనే, 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను వెంటనే. జై తెలంగాణ. ktr గారి నాయకత్వం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, నాయకత్వం. ktr గారి నాయకత్వం, చల్మెడ లక్ష్మీ నరసింహరావు గారి నాయకత్వం. 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను వెంటనే, 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, లాఠీ రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
రాజ్యం లూటీ రాజ్యం, లాఠీ రాజ్యం లూటీ రాజ్యం.
జై తెలంగాణ, వద్దురా నాయన, వద్దురా నాయన.
జై తెలంగాణ. కాంగ్రెస్ పాలన కాంగ్రెస్ పాలన.
డిసెంబర్ 2023 సంవత్సరంలో 6 పథకాలు ఇస్తానని హామీలు ఇచ్చి అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి చెప్పేది ఒకటే, మీరు ఇచ్చిన హామీలను ఏవైతే ఉన్నాయో ఆ హామీలు వెంటనే అమలు చేయాలి. పేద ప్రజలకు కూడా అన్ని అవకాశాలు ఇచ్చుకుంటూ మరి వారికి ఏవైతే మీరు హామీలు ఇచ్చినారో అవన్నీ నెరవేర్చాలని బీఆర్ఎస్ పట్టణ పార్టీ తరఫున మేము కోరుచున్నాను.
ఈరోజు మరి మహాత్మా గాంధీ వర్ధంతి సందర్భంగా
అరే, ఇది మర్చిపోయిన చెప్పు.
మరి బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు ఏదైతే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారెంటీలతో పాటు ఆనాడు 420 హామీలు ఇచ్చి 100 రోజులు అమలు చేస్తామని చెప్పి ప్రజలను నమ్మించి అధికారంలో వచ్చిన ఈ కాంగ్రెస్ పార్టీ విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు గాంధీ గారికి వినతి పత్రం ఇచ్చి మరి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. మరి ఈ రాష్ట్రంలో అసలు ప్రజాపాలన అని చెప్పడమే తప్ప ఏ ఒక్క ప్రజలకు కూడా సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి ఫలాలు కానీ అందడం లేదు. మరి ఆనాడు కేసీఆర్ గారు మరి సంక్షేమ పథకాలు అమలు చేసిన సందర్భంలో మరి 2000 పింఛను ఇస్తే నేను 4000 ఇస్తామన్నారు. మరి ప్రతి మహిళకు 2500 అన్నారు, సిలిండర్ 500కి అన్నారు, మరి 200 యూనిట్ల గృహజ్యోతి ఉచితం అన్నారు. మరి ఈనాడు ఆ యొక్క 6 గ్యారంటీలలో ఏ ఒక్క పథకం కూడా సంపూర్ణంగా అమలు అవుతలేదు. మరి ఆనాడు వీరు ఇచ్చినటువంటి 420 హామీలలో ఈ 6 గ్యారంటీలతో పాటు వాటిని కూడా వెంటనే అమలు చేయాలి. మరి ఈ రాష్ట్రంలో మరి మొన్నటికి మొన్న 4 గ్యారంటీలు అమలు చేస్తామని చెప్పి మరి ఒక రేషన్ కార్డులో లిస్టు బయటపెట్టి, మరి ఇందిరమ్మ ఇండ్ల లిస్టు బయటపెట్టి, మరి రైతులకు మరి పంగనామం పెట్టిండ్రు. ఈరోజు రైతు భరోసా ఇవ్వకుండా మరి ఆనాడు 15,000 ఇస్తామని చెప్పి 12,000 ఇస్తాం, మనం అవన్నీ అయ్యినరా నాయనా అని రైతులు కోరుతా ఉంటే అవి కూడా ఇప్పటి వరకు దిక్కులేని పరిస్థితిలో ఇలా తెలంగాణ రాష్ట్రం ఉంది. మరి తెలంగాణ రాష్ట్రంలో ఏ ఒక్క పథకం కూడా అమలు చేయకుండా 1,40,000 కోట్ల మన అప్పు చేసిన ఏకైక పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ. మరి వీరి యొక్క విధానాలు ప్రజలకు అర్థమైపోయింది. మరి ప్రజలను నట్టేట ముంచిందని చెప్పి ప్రజలంతా కూడా అనుకుంటా ఉన్నారు. మరి రాబో రోజుల్లో మరి వచ్చే గ్రామ పంచాయతీ కావచ్చు, మరి ఎంపీటీసీ, జెడ్పీటీసీ కావచ్చు, మున్సిపల్ కావచ్చు, వీరికి ఓటుతోని ప్రజలంతా కూడా సమాధానం చెప్పవలసిన బాధ్యత ఉంది. మరి ఏదైతే కేసీఆర్ గారు అమలు చేసినటువంటి పథకాలకు కూడా తూట్లు పొడిచి ఈనాడు ఈ రాష్ట్రంలో కేసీఆర్ గారి పేరును ఆయన ఆనవాళ్ళను తుడిచేయాలని చెప్పి వారి అమలు చేసిన పథకాలందరినీ కూడా వీళ్ళు మరి బంద్ చేస్తూ ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. కాబట్టి వెంటనే వీరు ఇచ్చిన 6 గ్యారెంటీలతో పాటు 420 హామీలను అమలు చేయకపోతే మాత్రం వాళ్ళు ప్రజాక్షేత్రంలో వెంటాడతాం, వాళ్ళు అమలు చేసేదాకా విడిచిపెట్టం, వాళ్ళకి ప్రజా తిరుగుబాటు తప్పదని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ మరి ఈనాటి కార్యక్రమంలో భాగస్వాములైనటువంటి మా టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు, వివిధ హోదాల పార్టీ హోదాలు ఉన్నటువంటి కార్యకర్తలకు, నాయకులందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలంగాణ.